రోట్లో పడుకున్న పామును తనకు తెలియకుండానే టమాటాలతో కలిపి పచ్చడిగా నూరేసిందో మహిళ. అసలే రోటి పచ్చడి అమోఘం అంటూ కుటుంబ సభ్యులందరూ కలిసి లొట్టలేసుకుని మరీ తిన్నారు. చివర్లో కానీ తెలియలేదు తాము తిన్నది టమాటా పచ్చడి కాదు, పాము పచ్చడి అని. అంతే, అందరూ లబోదిబోమంటూ ఆసుపత్రికి పరుగుపెట్టారు. వనపర్తి జిల్లాలోని ఖిలా గణపురం మండలం మనాజీపేటలో జరిగింది ఈ ఘటన. గ్రామానికి చెందిన గొల్ల రాజమ్మ అనే మహిళ టమాటా చట్నీ కోసం అన్ని సిద్ధం చేసుకుంది. ఇంట్లో ఉన్న పెద్ద రోట్లో వాటిని వేసి నూరింది. అయితే అప్పటికే అందులో ఓ పాము నిద్రపోతుంది. ఆ విషయాన్ని గమనించని రాజమ్మ పచ్చడిని నూరేసింది. దీంతో పాము కూడా పచ్చడిలో కలిసిపోయింది. పచ్చడి పూర్తయ్యాక కుటుంబ సభ్యులందరూ కలిసి పచ్చడితో భోజనం చేశారు. రోటి పచ్చడి కావడంతో అద్భుతంగా ఉందని పొగుడుతూ మరీ తిన్నారు. అనంతరం గొర్రెల మంద వద్ద కాపలా ఉన్న కుమారుడు సాయికి భోజనం తీసుకెళ్లారు. పచ్చడి కలుపుకొని కొన్ని ముద్దలు తిన్నాక సాయికి అందులో పాము తోక ముక్క కనిపించింది. దీంతో అదేంటా అని పరిశీలించిన అతడు పచ్చడిని పరీక్షించి చూడగా పాముకు సంబంధించిన కొన్ని ముక్కలు కనిపించాయి. అంతే, అక్కడి నుంచి పరుగు పరుగున వెళ్లి కుటుంబ సభ్యులకు విషయం చెప్పాడు. దీంతో ఆందోళనకు గురైన వారంతా వెంటనే మహబూబ్ నగర్ వెళ్లి జిల్లా ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం వారి ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు పేర్కొన్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.